యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు.
పిక్స్లో akhanda two మూవీ టీజర్. ఒక్కో షాట్ అరాచకంరా నాయనా, థియేటర్లు తగలబడిపోతాయి మామ. ఓన్లీ బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ టాలీవుడ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సినిమా akhanda two మూవీ. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అంతా ఇంతా కాదు. ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న akhanda two teaser వచ్చేసింది. అసలు అరాచకం అంటే ఏంటి ఈ టీజర్ చూస్తే తెలుస్తోంది. అబ్బబ్బా ఏం కట్ చేసావు మామ టీజర్ను అని బోయపాటి మామను అనిపించేలా అనిపిస్తోంది. అంత విజువల్గా టెరిఫిక్గా ఉంది. అసలు ఒక్కో షాట్ స్క్రీన్పై చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. ఒక్క బాలయ్య ఫ్యాన్స్కి మాత్రమే కాదు, సినీ లవర్స్ అందరికీ ఒక మాస్ స్టఫ్లా అనిపిస్తోంది టీజర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టీజర్ చూసేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.